జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఈరోజు పాశురం ఐదవ పాశురం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாணி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புதருவா நின்றனவும் தீனில் தூஷாகும் సెప్పేలోరెంబావాయ్. ఈ పాశురం యొక్క తాత్పర్యం ఏంటంటే, ప్రధానంగా మనము ఈ వ్రతం ఆచరించి ఫలం పొందుటకు మన పాపం అడ్డు వస్తాయని చెప్పి మనం భయపడతామేమో, అట్లాంటి భయపడవలసినటువంటి అవసరం లేదు. అందుకు కారణము మన వ్రతానికి నాయకుడే శ్రీకృష్ణుడు. ఆయన ఆశ్చర్యమైనటువంటి గుణాలు చేష్టలు కలిగినటువంటి వాడు. ఉత్తర నగరికి, ఉత్తర మధురా నగరం ఉంది కదా, ఆ మధురా నగరికి నిర్వాహకుడుగానే ఆయన ఆవిర్భవించాడు. నిర్మలమైనటువంటి గంభీరమైనటువంటి జలము గల యమునా నది యొక్క తీరవాసి అయినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ గొల్ల వంశాన్ని, గొల్ల కులాన్ని ప్రకాశింపజేసినటువంటి మంగళదీపం. ఆయన పుట్టుక చేతనే యశోదా గర్భము కాంతివంతం చేసినటువంటి పర్వతం కలిగి ఆమెచే కట్టబలిగినటువంటి సులభుడు. చూడండి, సాక్షాత్తు యశోద అమ్మవారు దామోదరుడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మను రోటికి కట్టెవేసిన తర్వాత దామ ఉదర అనేటటువంటి నామాన్ని పొందినటువంటి సులభుడు ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ. కావున మనం ఎటువంటి భావన పెట్టుకోకుండా మనస్సులో ఈ వ్రతం చేయడానికి మనమంతా యోగ్యులమే. కాబట్టి ఈ వ్రతాన్ని అందరూ కలిసి నిర్వహించడానికి మాతో రండి అంటూ గోదామ్మవారు కీర్తిస్తూ ఉన్నారు.